శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, రాత్రి పన్నెండు గంటల్లోపు నీ జీవితమే మారిపోబోతుంది. ఇది మిస్ చేసుకుంటే నీకు కన్నీళ్ళు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇన్ని రోజులకి నీ కోరిక తలుపు తట్టే సమయం అయితే వచ్చేసిందమ్మా. ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు నీ జీవితమే మారబోతుంది. నువ్వు ఇన్ని రోజులు పడ్డ కష్టాలకి ముగింపు అనేది ఏర్పాటు చేసుకున్నావు. కానీ నువ్వు ఒక పని చేయాలి. అదేంటో చెప్తాను. అంతకన్నా ముందు కొన్ని విషయాలైతే నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఎప్పుడు కూడా చెడ్డ ఆలోచన మనసులోకి రానివ్వద్దు. ఎవరికి కూడా హాని కలిగించే పనులు అస్సలు చేయవద్దు. నీ యొక్క కష్ట సమయంలో మంచితనంగా మంచి మనసుతో ఆలోచిస్తూ ఉన్నావు. అదేవిధంగా నీ యొక్క కష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత అలానే ఉండాలి తల్లి. గర్వం అనేది ఎప్పుడు కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకుండా చూసుకోవాలి. గర్వం అంటే చేతి నిండా ధనం ఉంది కదని ఎప్పుడు కూడా అతిగా ఖర్చులు పెట్టొద్దు. అత్తమామలను, భర్తలను, పిల్లలను ఎప్పుడు కూడా నిర్లక్ష్యంతో చూడొద్దు. లేని వారిని చూసి ఎప్పుడు కూడా చులకనగా, హీనంగా మాట్లాడొద్దు. నీ మనసులో ఎవరికైనా సహాయం చేయాలని ఉంటే సహాయం చేయి తల్లి, లేదంటే మౌనంగా ఉండిపో. పిల్లలకి విలాసాలకి అలవాటు చేయవద్దు. తోటి వారితో ఎలా కలిసి వెలిసి ఉండాలనేది నేర్పించు. ఇవన్నీ చేస్తేనే నిన్ను కష్టాల నుంచి బయటకు తీసుకువస్తావా బాబా అంటే, ఈ సమస్యలు గట్టెక్కిస్తావా తండ్రి అని నువ్వు నన్ను అడిగితే నేను అవును అని మాత్రమే చెప్తానమ్మా. ఎందుకంటే నేను నిన్ను ఒకటి అడుగుతాను, అది నీ దగ్గర ఉన్నందువల్లే ఈ కష్టాలు తల్లి. దానిని స్వీకరించి నేను ఈ కష్టాల నుంచి విముక్తురాలను చేస్తాను. ఏమిటది బాబా? నీకిచ్చే కానుక నా దగ్గరుంది బాబా అంటే నా దగ్గర ఏముంది బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. ఉంది కాబట్టి అడుగుతున్నానమ్మా. నేను ఇన్ని రోజులు నీ ఇబ్బంది పెడుతున్నటువంటి నీ పాపకర్మలన్నీ కూడా నాకు ఇచ్చే, వాటిని నా ఖాతాలో వేసుకుని నీకు పుణ్యకర్మలను ఇస్తాను. కేవలం నీకు మాత్రమే చేయడం లేదు తల్లి, నా బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా వారి దగ్గరున్న పాపకర్మలు తీసుకుని పుణ్యకర్మలు ఇస్తూనే ఉన్నానమ్మా. నువ్వు నాకు ఎదురుగా ఉండి నిలబడి చేతులు జోడించి నన్ను ప్రార్థించు. బాబా, ఇప్పటి వరకు కూడా హీనమైన పరిస్థితులు అనుభవించాను. ఇక నుంచి నా పాపకర్మలన్నీ కూడా నీకు అప్పగిస్తున్నాను. నన్ను కరుణించి కాపాడు బాబా. నా పాపకర్మలన్నీ కూడా నాకు అంటే నా నుంచి తీసుకో తండ్రి. ఆపై నీ జీవితంలో వచ్చేటటువంటి మంచి రోజులు గమనిస్తే అప్పుడే నీకంతా అర్థమవుతుంది. నేను చెప్పినవన్నీ పాటించాలి, గుర్తుపెట్టుకో. పాపకర్మలన్నీ కూడా దాటిపోవాలి. మంచి కర్మలనేవి నీకు ఇస్తాను తల్లి. ప్రతి విషయంలో కూడా నీకు తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా నన్ను రక్షిస్తూ ఉంటాను. నువ్వే ఒకసారి వెనకటి రోజులన్నింటినీ కూడా గుర్తు చేసుకో బిడ్డా, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఒక్కసారి అర్థం చేసుకో. ఏది ఏమైనా సరే కష్టకాలంలో నీలో మంచి మార్పునైతే తీసుకువస్తాను తల్లి. ఏది మంచి, ఏది చెడు, ఎవరు ఏంటనేది తెలుసుకున్నావు కదా. కష్టకాలం మనకి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఎవరి మనస్తత్వం ఏంటో తెలియచేస్తుంది. దాన్ని బట్టి ఇంకాస్త జీవితంలో సరైన మార్గం చూపిస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ ప్రతి ఒక్క సమస్య, కష్టం అన్నీ తొలగించి నువ్వు కోరుకునే విధంగా సమస్యలకు పరిష్కారాన్ని తీసుకువచ్చానమ్మా. నీ ఇంటి ముందే నిల్చుని ఉన్నాను. తలుపు తీసి నన్ను ఆహ్వానించమ్మా. నేను చెప్పినవి ఏ సందర్భంలో కూడా ఎట్టి పరిస్థితులు కూడా మర్చిపోవద్దు తల్లి. ఎన్నో జన్మలు దాటగా దాటగా ఏదో మంచి చేయబట్టే ఈ శరీరం అనేది వస్తుంది. మానవ జన్మ వచ్చినందుకు మంచి పనులు చేస్తూ మంచి మాటలే మాట్లాడుతూ జన్మని ధన్యం చేసుకోవాలి. నువ్వు కోరుకున్నట్టుగానే నీ కష్టకాలమంతా తొలగిపోయి నువ్వు కోరుకున్న కోరికైతే తీరబోతుందమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలబడుతుంది. అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల నువ్వు గెలుస్తావు తల్లి. నిన్ను నిన్నుగా ఉంటావు. నిన్ను నువ్వుగా తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టు అవుతుందమ్మా. బాబా తండ్రి ఎవరు కూడా నట అంటే నీ సాయి తండ్రి ఎవరు ఎవరిలాగా నటించేవారు కాదు. నేను సాయి బిడ్డని ఎప్పటి వరకు పొందింది ఓటమి కాదు, అనుభవం మాత్రమే అనుభవించింది. అంతా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. నేను ఓడిపోవడానికి పుట్టలేదు, గెలవడానికి పుట్టాను. నేను సాయి బిడ్డనని ఇలా చెప్పుకుంటూ ఉండమ్మా. ఇలా చెప్పుకుంటూ ఉండడం వల్ల నీ మనసులో ధైర్యం ఉంటుంది. నీలో శక్తి సామర్థ్యాలేంటో నువ్వే చూస్తావు. ఓడిపోయి కూర్చోడానికి నీది సాధారణమైన పుట్టుక తల్లి. ఏదైనా సరే జయించగలను నేను నేను సాయి బిడ్డనని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కోరినవన్నీ ఇవ్వడానికి తయారుగా ఉన్నాను. ఇప్పటి వరకు కూడా అడుగుతున్నవి ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న తల్లి. ఇది నువ్వు గమనించు. గమనించి నువ్వు నాకు ధన్యవాదాలు కూడా చెప్పావు. బాబా మీకు కృతజ్ఞతలను చెప్పుకున్నావు. ఇప్పుడు నువ్వు అడిగింది ఆలస్యం అవుతుందని అడగడం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ యొక్క ప్రార్థనలన్నీ కూడా వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ ప్రార్థనలు కూడా ఆపవద్దు. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాసే తండ్రి. ఓపిగ్గా ఉండి అంటే ఓపిగ్గా లేని పరిస్థితి అయిపోయింది. నీ జీవితం మీద విరక్తిగా ఉండవద్దమ్మా. ఇలాంటి కారణాలు చెప్పి నువ్వు నా దగ్గర అడగడం కూడా ఆపవద్దు. ఎందుకంటే నన్ను నమ్మిన బిడ్డ నన్ను అడుగుతుంది. నేను ఎంతో సంతోషిస్తాను. నేను అడిగితే చేస్తావా బాబా అని ఎప్పుడు కూడా బాధపడవద్దు. అమ్మ అంటే ఏడ్చే బిడ్డకే పాలిస్తుంది కదమ్మా.
ఆకలి అంటే అప్పుడే తల్లికి బిడ్డ ఆకలి గుర్తు వస్తుంది. నీకు ఏది కావాలో నన్ను అడుగుతూనే ఉండమ్మా. నువ్వు ఎక్కువసార్లు నన్ను అడగడం వల్ల నీ యొక్క ప్రార్థనలు బలపడతాయి, శక్తివంతమవుతాయి. ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్లుగా నా సాయి తండ్రి ఇస్తారని సంతోషంతో ప్రార్థన చెయ్యు. తప్పకుండా ఇస్తాను బిడ్డ. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు తల్లి. నీ యొక్క కోరిక పన్నెండు గంటల్లోపు తప్పకుండా తీరుతుంది. దానితో నీ జీవితమే మారబోతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.